క్యాండిడేట్ల దగ్గర లేదు, అందుకే బయట నుంచి తెచ్చారు కదా, అవుట్ సోర్సింగ్ తెచ్చారు.
అంటే లోకల్ అందరూ
అందుకని మన దగ్గర లేనప్పుడు ఏం చేస్తాం, బయట నుంచి తెచ్చుకున్నాం.
హ్మ్. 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 నిజంగా ఆ స్థాయి ఉంటదా? పవన్ కళ్యాణ్ గారు అంటున్నట్టు ఓటుకి లక్షో లేదంటే ఇంటికి లక్షో ఇచ్చి అంత లేదంటే అంత ఖర్చు పెట్టడానికి ఈయన కూడా నేను సిద్ధం అన్న అంటున్నారా?
సరదాగా చెప్తుంటారు. ఇప్పుడు ఒక టెంపర్ క్రియేట్ చేయాలి, ఒక సెలబ్రిటీ మాట్లాడితే ఆ ప్రచారం ఎక్కువ వెళ్తుంది, అది టెంపర్ క్రియేట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కాపులందరిలో కోపం తెప్పించాలి. ఏంటి jagan గారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మన పవన్ ఓడిస్తాడంట, కుటుంబానికి ఇస్తాడంట, లక్ష ఏంటి అటు రెండు లక్షలు ఇచ్చినా సరే మనం మాత్రం ఆడికే ఓటేయాలా అనేటువంటి ఫీలింగ్ క్రియేట్ చేయాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అలా ఫ్రీ అంటే ఒక దాన్ని ఏమంటారంటే విక్టిమ్ కార్డ్, నన్ను ఓడగొట్టడానికి పెద్ద ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అది సహజం, ఓడగొట్టడానికి కాబట్టి గెలిపించడానికి ఎవడన్నా ప్రయత్నిస్తాడేంటి? ఇప్పుడు పులివెందుల్లో jagan గెలిపించడానికి ఏమైనా పవన్ కళ్యాణ్ ప్రయత్నిస్తాడా, చంద్రబాబు ప్రయత్నిస్తాడా?
అవును. హ్మ్.
లేకపోతే కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలిపించడానికి ఏమైనా jagan ప్రయత్నిస్తాడా?
హ్మ్.
నిన్ను ఓడగొట్టడానికి వాళ్ళ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఎవడైనా ప్రయత్నిస్తాడు.
హ్మ్.
దానికి ఎంత ఇస్తారంటే నీ దోవ నువ్వు ఇస్తావు, వాళ్ళ దోవ వాళ్ళు ఇస్తారు. ఇంతకుముందు డబ్బులు ఇవ్వలేదు పవన్ కళ్యాణ్, కాకపోతే ఆయన పేరుతో ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కాకపోతే అప్పుడు తక్కువ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈ దఫా ఎక్కువే వచ్చేమో, టీ టైం ఆయన ఉన్నాడు కాబట్టి చూడాలి.
హ్మ్. హ్మ్. పవన్ కళ్యాణ్ సీటు ఫిక్సేనా పిఠాపురం? ఇంకా డౌట్ అని అనుకోవాలా?
అదే ఆయనకు ఒక్కడికే తెలియాలి, ఇంకెవరికి తెలియదు.
అంతేనా? అంటే ఒకవేళ రేపొద్దున్న నేను కాకుండా ఒకవేళ తంగెళ్ల శ్రీనివాస్‌ని అక్కడ దింపితే వర్మ ఊరుకుంటారా అని?
ఏముంది అప్పుడు చూడాలి.
అంటే పవన్ కళ్యాణ్ కాబట్టి ఓకే ఇప్పుడు ఒప్పుకున్నట్టున్నారు. ఈయన కాదని ఆయన పెడతాను, నేను కాకినాడ వెళ్తే ఆయన చూస్తూ ఊరుకుంటారా?
అందుకనే చంద్రబాబు ఈయన్ని ఎంపీగా చేయమంటాడేమో అప్పుడు, అప్పుడు వర్మకి ఇప్పించుకోవచ్చు కదా.
హుహు. హ్మ్. అప్పుడు మరి ఆయనేమవుతాడు ఉదయ్ శ్రీనివాస్?